అందరికీ నమస్కారం. Groww Telugu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ చార్టర్డ్ రమేష్ మళ్ళీ వచ్చేసాను ఒక కొత్త అంశంతో. ఆ కొత్త అంశం ఏంటంటే, చాలామంది స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టడానికో లేకపోతే ఇన్వెస్ట్మెంట్లు చేసేటప్పుడు ఫస్ట్ థింగ్ ఏం భయపడతారంటే, నా మొదటి ఇన్వెస్ట్మెంట్, నా మొదటి పెట్టుబడి ఎప్పుడు కూడా లాస్లోకి వెళ్ళకూడదు, అది ఖచ్చితంగా ప్రాఫిట్ వస్తేనే నాకు ఒక ధైర్యం వస్తుంది, నేను కూడా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయగలను, లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయగలను అన్న ధైర్యం వస్తుంది నాకు. అందుకని నేను మొదట్లో ఇన్వెస్ట్ చేసే డబ్బు ఎప్పుడు కూడా నష్టపోకూడదు నేను అనుకుని చాలామంది అనుకుంటూ ఉంటారు. నేను ఇవాళ వచ్చిన కాన్సెప్ట్ ఏంటంటే, మీరు కనుక స్టాక్ మార్కెట్లోనో లేకపోతే మ్యూచువల్ ఫండ్లోనో మొట్టమొదటిసారి పెడదాం అనుకుంటే కనుక ఆ డబ్బులు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ మీరు ప్లాన్ చేసుకోవాలి అన్న దాని గురించే ఇవాళ నేను ఈ వీడియో ప్లాన్ చేసుకొచ్చాను. అందుకని దీని కాన్సెప్ట్ పేరు ఏంటంటే, మొదటి లక్ష రూపాయలు నేను ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అన్న దాని గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. అంతకంటే ముందు ఒకవేళ మీరు కనుక మా ఈ Groww Telugu యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నెన్నో ఎడ్యుకేటివ్ కంటెంట్స్ మీకోసం మేము ప్రిపేర్ చేస్తూనే వస్తూ ఉంటాం. మీకు అన్నీ కూడా ఖచ్చితంగా యూజ్ అవుతూ ఉంటాయి. సో ఇవాళ మనం చూసే కాన్సెప్ట్ ఏంటంటే, నా దగ్గర ఉన్న డబ్బుల్లో ఫస్ట్ నేను పెట్టే లక్ష రూపాయలు ఎక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేయాలి. మీరు అనుకోవచ్చు, ఇదేట్రా బాబు వీడు మాట్లాడుతూ లక్షలతో మాట్లాడుతున్నాడు, నా నెలసరి ఆదాయమే పదివేలు ఇరవై వేలు, నేను ఎక్కడి నుంచి డబ్బులు నేను లక్ష రూపాయలు అనుకుంటున్నారేమో. కంగారు పడకండి. నేను చెప్పేది ఒకవేళ లక్ష రూపాయలు మీ దగ్గర ఉంటే ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలని గురించి చెప్తున్నాను నేను. కానీ మీ దగ్గర కనుక తక్కువ మొత్తాలు ఉన్నా కానీ భయపడద్దండి. నేను వాటిలన్నింటినీ కూడా కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలన్న దాని గురించి. సో ఫస్ట్ థింగ్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను ఇన్వెస్ట్ చేయాలంటే ముందర నా దగ్గర పొదుపు చేసుకున్న డబ్బు కొంత ఉండాలి. పొదుపు చేసుకున్న డబ్బు కొంత ఉండాలంటే ఫస్ట్ నేను సంపాదించి ఉండాలి. అంటే ఫస్ట్ సంపాదించండి, తర్వాత దాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా పొదుపు చేసుకోండి. పొదుపు చేసిన డబ్బుల్ని రెండింతలో మూడింతలో అయ్యేలాగా ఇన్వెస్ట్మెంట్లు చేయండి, అంటే పెట్టుబడులు పెట్టండి. ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి, అదే ఇవాళ మన కాన్సెప్ట్. ఓకే, సో నా ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఒక తప్పుడు అపోహలో ఉంటారు. ఏంటంటే ఒకసారి పెట్టి వదిలేస్తే చాలు అనుకుంటారు. నిజానికి పెట్టుబడి అనేది ఒక జర్నీ, అంటే ఒక ప్రయాణం, పెట్టుతూనే ఉండాలి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు. మీ ఫ్యూచర్ ప్లానింగ్ కోసం ఖచ్చితంగా ప్రతిరోజు లేకపోతే ప్రతి నెల ఏదో ఒక చోట ఎంతో కొంత మొత్తం పొదుపు చేసుకుని దాన్ని పెట్టుబడి పెడుతూనే ఉండాలి. పెట్టుబడి పెడుతూనే ఉంటేనే అది మీకు రేపు పొద్దున్న డబ్బులు ఎక్కువ ఇస్తుంది. అందుకని ఫస్ట్ థింగ్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇన్వెస్ట్మెంట్ అనేది ప్రతి నెల లేకపోతే ప్రతి వారం ఇంత నేను పెట్టుబడి కింద పెడుతూ వస్తూ ఉంటాను అని ఒక మెంటల్ ప్రాసెస్కి మీరు రావాలి.
దాని తర్వాతే మీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటన్నది అర్థమవుతాయి. సో నేను చెప్పబోయేది ఏంటంటే, ఒక్కసారి పెట్టి వదిలేస్తాను అనుకునే వాళ్ళకి కరెక్ట్ కాదు, ఖచ్చితంగా పెడుతూనే వస్తూ ఉండాలి, అప్పుడే మీకు లాభాలు అయితే వస్తాయి. మీరేమో పెట్టడం ఇన్వెస్ట్మెంట్లు పెడుతూ రావని అంటున్నారు, మా దగ్గరేమో డబ్బులు తక్కువ ఉన్నాయి, లేకపోతే నా వయసు చాలా తక్కువ, నేను ఇప్పుడు ఎందుకు పెట్టాలి అని అనుకోవచ్చు మీరు. నిజానికి మీ వయసు తక్కువ, ఒకవేళ మీ వయసు కనుక ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై లోపుగా ఉంటే కనుక మీరే ఎక్కువగా డబ్బులు పెట్టాలి, ఇన్వెస్ట్ ఇన్వెస్ట్ చేయాలి. ఎందుకంటే మీకే ఎదురు చాలా జీవితం ఉంది. అందుకని ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ అనేది ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలి. ముందర ఒకవేళ మీ వయసు కనుక ఇరవై నుంచి ముప్పై మధ్యలో ఉంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేయడానికి ట్రై చేయండి. ఎలా ట్రై చేయాలి? ఉదాహరణకి ఒకవేళ మీ నా నెలసరి ఆదాయం కనుక పదివేలు ఇరవై వేలు ఉందనుకోండి, మీరు పెద్ద పెద్ద షేర్లు కొనకలేకపోవచ్చు. కానీ మ్యూచువల్ ఫండ్స్లో వంద రూపాయలకు కూడా ఇన్వెస్ట్ చేసే ఆపర్చునిటీస్ ఉన్నాయి మనకి. అలాంటప్పుడు అందులోనే పెట్టండి, తప్పలేదు కదా. సో మ్యూచువల్ ఫండ్స్తో కూడా మీకు హీనపక్షాన వంద రూపాయలు ఇన్వెస్ట్ చేసుకుంటూ నెల నెల కూడా మీరు చేయొచ్చు. అలాంటప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ ఖచ్చితంగా నా దగ్గర లక్ష రూపాయలు ఉండాలి, కోటి రూపాయలు ఉండాలన్న రెస్ట్రిక్షన్ అయితే లేదు మన దగ్గర ఎప్పుడు కూడా. సో నా ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ మీరు స్టార్ట్ చేయాలనుకుంటే కనుక హీనపక్షాన వంద రూపాయలతో స్టార్ట్ అయ్యే మ్యూచువల్ ఫండ్ అనేది స్టార్ట్ చేయండి. దాని ద్వారా మీకు రేపు పొద్దున్న ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇన్వెస్ట్ చేయడానికి అనేది మీకు బాగా తెలుస్తుంది. సో అప్పుడు ఏమవుతుందంటే, రేపు పొద్దున్న మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలని చెప్పి తణుకోకల్లా మీకే తెలుసు, ఈ డబ్బులు నేను ఇవాళ సంపాదించిన డబ్బులు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే నాకు మంచిది అనే ఒక ఉద్దేశానికి మీరు వస్తారు. దానికోసం చెప్తున్నాను నేను. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, లక్ష రూపాయలు కనుక నేను ఇన్వెస్ట్ చేస్తే నాకు ఏమన్నా ఒక వ్యాపారం మొత్తం రాసిస్తారా అని అనుకోవచ్చు. నిజానికి వ్యాపారం మొత్తం రాసేవారండి, అలాగని చెప్పి పెద్ద పెద్ద అసెట్స్ మీరు ఎస్టాబ్లిష్ చేయలేరు. ఒక కంపెనీలో ఓ చిన్న మొత్తంలో షేర్లు కొనచ్చు, లేకపోతే ఓ మ్యూచువల్ ఫండ్లో చిన్న మొత్తంలో పార్టిసిపేట్ చేయొచ్చు. అంతకుమించి లక్ష రూపాయలతో ఏం జరగదు. కానీ ఆ లక్ష రూపాయలు మీరు ఫస్ట్ పెట్టుబడి పెట్టడం అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటున్నానంటే, ఒకవేళ మీరు కోట్లు సంపాదించాలనుకున్నా కానీ ఖచ్చితంగా రూపాయితోనే మొదలెట్టాలి. అలాంటప్పుడు ఒక లక్ష రూపాయలు బేసిక్గా మనం ఫామ్ చేసుకుని, ఒక క్యాపిటల్ ఫామ్ చేసుకుని దాన్ని ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలన్న దాని గురించి నేను ఇవాళ డిస్కస్ చేయబోతున్నాను. సో ఒకవేళ మనం కనుక ఈ లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసేటుంటే కనుక నేను ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలి అన్నది ఫస్ట్ వచ్చే క్వశ్చన్. దానికి నేను సమాధానం ఏం చెప్తానంటే, ఒకవేళ లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసేటుంటే ఎప్పుడు కూడా ఇనీషియల్ స్టేజెస్లో, అంటే మొట్టమొదటిసారి నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను, అలాంటప్పుడు మొత్తం డబ్బంతా తీసుకెళ్ళి ఒకటే షేర్లో పెట్టకండి. ఆ డబ్బుని విభజించి రకరకాల ఇన్వెస్ట్మెంట్లలో పెట్టండి. రకరకాల ఇన్వెస్ట్మెంట్లు అంటే వేటిల్లో పెట్టచ్చు, బాండ్ మార్కెట్లో పెట్టచ్చు, షేర్లో పెట్టచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టచ్చు, బంగారంలో పెట్టచ్చు, ఇలా రకరకాల ఫామ్స్లో పెట్టుకోండి. అది చాలా మంచిది, ఉత్తమం మీకు.
ఎందుకు ఉత్తమం అని చెప్తున్నానంటే, ఒకవేళ స్టాక్ మార్కెట్లో లాస్ వచ్చిందనుకోండి, మిగతా వాటిల్లో మీకు కొంచెం లాభం ఉంటుంది. మీ లాస్ ఏదైతే ఉందో ఆ లాభంతో ఆఫ్సెట్ అయిపోయి అట్లీస్ట్ మీ అసలు అట్లాగే ఉంటుంది. నేను అందుకని చెప్పి ఖచ్చితంగా మీ పోర్ట్ఫోలియో అంటే మీరు ఎక్కడెక్కడైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో వాటిలన్నింటినీ బాగా విభజించి ఇన్వెస్ట్ చేయడం అయితే స్టార్ట్ చేయండి. ఇది ఇనీషియల్గా మాత్రమే. పోను పోను మీకు అనుభవం వచ్చిన తర్వాత ఒకవేళ మీకు కనుక ఖచ్చితంగా ఒక కంపెనీ షేర్ బాగా ఎదుగుతుంది అనుకున్నారనుకోండి, డైరెక్ట్గా డబ్బులు పెట్టేసిన ప్రాబ్లం లేదు, ఎందుకంటే మీకు ఎక్స్పీరియన్స్ వచ్చింది అప్పుడు. కానీ ఇనీషియల్గా ఎక్స్పీరియన్స్ లేనప్పుడు అస్సలు మీరు రిస్క్ తీసుకోకండి. ఖచ్చితంగా మీ డబ్బులన్నింటిని కూడా విభజించి ఒక్కొక్క డబ్బు ఒక్కొక్క పార్ట్ ఆఫ్ పర్సంటేజ్ డబ్బు కూడా ఒక్కొక్క ఇన్వెస్ట్మెంట్లో పెట్టడం అనేది చాలా మంచిది. కానీ ఒకవేళ మీరు కనుక చాలా చిన్నవాళ్ళు, అంటే వయసులో చాలా చిన్నవాళ్ళు, ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలోనే ఉన్నారు, మీరు డబ్బులు పెట్టడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నారనుకుంటే కనుక I would suggest ఖచ్చితంగా మీరు ఎక్విటీ షేర్స్లో ఇన్వెస్ట్మెంట్ అన్నది ఖచ్చితంగా చేయొచ్చు. ఎందుకంటే మీకు ఎదురు చాలా లైఫ్ ఉంది. ఇన్వెస్ట్ చేసి ఒక నాలుగైదేళ్ళు నాకు వద్దు అనుకుంటే కనుక ఎక్విటీ షేర్లలో వచ్చేంత రాబడి మిగతా వాటిలో రాదండి. అంటే నేను చెప్పేది మంచి మంచి ఎక్విటీ షేర్లు. మీరు చాలా జాగ్రత్తగా ఫినాన్షియల్ స్టేట్మెంట్స్ అన్నీ బాగా అనలైజ్ చేసుకుని మీ సొంతంగా మీకు నచ్చితేనే కంపెనీ, ఆ ఫండ్ కంపెనీ యొక్క ఫండమెంటల్స్ బాగుండి అన్నీ బాగున్న తర్వాత మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే ఆ కంపెనీస్ ఒక ఐదేళ్లలో పదేళ్లలో మీకు ఇచ్చే రిటర్న్స్ ఏవైతే ఉంటాయో మిగతా కంపెనీ మిగతా ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఏవి కూడా మీకు ఇవ్వవు. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో రిటర్న్స్ అనేవి వన్ పర్సెంట్ నుంచి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ పైన వెళ్ళేంత పాసిబిలిటీస్ కూడా ఉన్నాయి. కానీ మీరు కనుక బాండ్ మార్కెట్ చూసారనుకోండి, బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటే కనుక పన్నెండు పర్సెంట్ లేకపోతే పద్నాలుగు పర్సెంట్ ఉంటుంది. అది కూడా రిస్క్ ఎక్కువ ఉండొచ్చు. అలాగే మ్యూచువల్ ఫండ్స్లో చూసారనుకోండి ఇరవై శాతం వరకు వెళ్ళొచ్చు. కానీ దానికి మించి నాకు రిటర్న్స్ కావాలి అన్నప్పుడు రిస్క్ ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు వయసు తక్కువ ఉంది కాబట్టి కొంచెం రిస్క్ తీసుకోవచ్చు అని నేను చెప్పడంలో ఇది నేను చెప్పేది. కానీ మీ వయసు తక్కువ ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా కొంచెం రిస్క్ తీసుకోవచ్చు అని నేను చెప్తున్నాను ఇప్పుడు మీకు. ఇప్పుడు కొంచెం డీప్గా వెళ్దాం. అసలు ఇప్పటివరకు మనం చాలా బేసిక్గా మాట్లాడుకున్నాం. ఒకే డబ్బు ఒకే చోట డబ్బు అంతా పెట్టకూడదు, రకరకాల ప్లేస్లో పెట్టాలి. ఒకవేళ లక్ష రూపాయలు ఉంటే కనుక ఎక్కడెక్కడ పెట్టచ్చు, ఎవరెవరు ఎంతెంత రిస్క్ తీసుకోవచ్చు, ఎలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు కొంచెం డీప్గా వెళ్దాం. ఒకవేళ మీ చేతిలో లక్ష రూపాయలు ఉంటే ఆ లక్ష రూపాయలని విభజించి పెట్టడం ఎక్కడెక్కడ పెట్టాలి సేఫ్గా ఉండాలంటే అన్న దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫస్ట్ దాంట్లో వచ్చేది ఏంటంటే ఇండెక్స్ ఫండ్స్ అంటాం. ఇదివరకు మీరు కనుక మా క్రితం వీడియో చూస్తుంటే కనుక నేను ఇదివరకు మ్యూచువల్ ఫండ్స్ మంచిదా లేకపోతే షేర్ మార్కెట్ మంచిదా అన్న దాని గురించి, ఈ మ్యూచువల్ ఫండ్స్లో ఇండెక్స్ బేస్డ్ ఫండ్స్ అంటే ఏంటన్న దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కావాలంటే మీరు కనుక ఆ వీడియో చూడాలనుకుంటే చూడొచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఒకవేళ మీరు కనుక రిస్క్ ఉండకూడదు అనుకుంటే మ్యూచువల్ ఫండ్స్ ఇండెక్స్ బేస్డ్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. First investment.
ఇది మొత్తం లక్ష రూపాయలు పెట్టమని నేను అన్నాను. ఉదాహరణకు ఒక ఇరవై శాతం పెట్టండి, అంటే ఇరవై వేలు ఒక mutual fund index based mutual ఫండ్లో పెట్టండి. పెడితే ఏమవుతుందంటే ఈ స్టాక్ మార్కెట్లో సెన్సెక్స్, నిఫ్టీ అని చెప్పి రెండు ఉంటాయి. వీటిని బేస్ చేసుకుని ఆ ఫండ్స్ అనేవి ఉంటాయి. అంటే ఆ ఫండ్ మేనేజర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మన దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నవన్నీ కూడా ఆ పర్టికులర్ నిఫ్టీలో ఏ ఏ కంపెనీలు ఉన్నాయో వాటిల్లో ఇన్వెస్ట్ చేయడము, లేకపోతే బ్యాంక్ నిఫ్టీ అంటారు, బ్యాంకుల్లో ఇన్వెస్ట్ చేయడము, లేకపోతే సెన్సెక్స్ ఓవరాల్గా చూసుకుంటే కనుక వేరే వేరే కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల నిఫ్టీ లేకపోతే సెన్సెక్స్ ఈ ఇండెక్స్లు ఏవైతే ఉంటాయో ఇవి పెరిగాయి అనుకోండి, మన మ్యూచువల్ ఫండ్ వాల్యూ కూడా పెరుగుతుంది. ఒకవేళ ఆ నిఫ్టీ లేకపోతే సెన్సెక్స్ ఇలాంటి ఇండెక్స్లన్నీ తగ్గాయి అనుకోండి, మన మ్యూచువల్ ఫండ్ వాల్యూ కూడా తగ్గుతుంది. కానీ ఎప్పుడు కూడా మార్కెట్ అనేది ఎదగడానికి చూస్తుంది తప్పితే పడిపోవడానికి చూడదండి. సో నేను చెప్పబోయేది ఏంటంటే ఈ ఇండెక్స్ బేస్డ్ ఫండ్స్లో mostly ninety nine point nine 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 శాతం ఖచ్చితంగా ఎదుగుదలే ఉంటుంది తప్పితే పడిపోవడం అన్నది జరగదు. అందుకని చెప్పి మీరు investments first set of investment ఏదైతే ఉందో దాన్ని ఇండెక్స్ బేస్డ్ ఫండ్స్లో పెట్టండి అని చెప్పి నేను సజెస్ట్ చేస్తాను. ఒకవేళ మీరు కనుక ఏమైనా ఇలాంటి ఇండెక్స్ బేస్డ్ మ్యూచువల్ ఫండ్స్ ఏమేమి ఉన్నాయి అని తెలుసుకోవాలనుకుంటే కనుక మా ఈ కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు తె ఆల్రెడీ తెలిసింటే కనుక అవి కూడా తెలియజేయండి, సో that మిగతా వాళ్ళకి అది హెల్ప్ అవుతుంది, వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి యూజ్ అవుతుంది. అలాగే ఇంకో చిన్న మొత్తంలో లక్ష రూపాయల్లో చిన్న మొత్తం, ఉదాహరణకి ఇంకో ఇరవై శాతం అనుకుందాం, ఇంకో ఇరవై శాతం బ్లూ చిప్ కంపెనీల్లో పెట్టమంటాను నేనైతే. అసలు బ్లూ చిప్ కంపెనీలు అంటే ఏంటి? బ్లూ చిప్ కంపెనీలు అంటే ఏంటంటే ఎన్నో సంవత్సరాలుగా స్టాక్ మార్కెట్లో నిలబడిపోయి ఆ కంపెనీలు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని స్థిరపడ్డ కంపెనీలు, అలాగే అవి డివిడెండ్ కట్టే కంపెనీలు, అంటే డివిడెండ్ పే చేస్తున్నాయి వాళ్ళు. ఆ డివిడెండ్ కట్టే కంపెనీలు ఏవైతే ఉంటాయో, డివిడెండ్ పే చేసే కంపెనీలు అవన్నీ కూడా ఆల్మోస్ట్ స్టెబిలైజ్ అయిపోయి ఉంటాయి. వాళ్ళ దగ్గర మార్కెట్ని ఎదుర్కొనే సామర్థ్యం ఉంటుంది. అందుకని చెప్పి ఆ రిస్క్ తక్కువ ఉండే కంపెనీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో చూసుకుని ఆ బ్లూ చిప్ కంపెనీలు వాటిల్లో ఇన్వెస్ట్ చేయమని చెప్తాను. నిజానికైతే ఈ బ్లూ చిప్ కంపెనీల యొక్క షేర్లు కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి, కాస్ట్లీగా ఉంటాయి. కానీ ఎంత వీలైతే అంత, ఉదాహరణకి ఒక్కొక్క షేర్ వాల్యూ ఐదు వేలో పదివేలో ఉందనుకోండి, రెండే కొనండి, నష్టమే ఉంది, తప్పులేదు కదా. ఒకటి కొన్నా కానీ కొనడానికి అయితే మన దగ్గర స్టాక్ మార్కెట్లో ఆప్షన్ ఉంది, ఒక షేర్ కూడా కొనుక్కోవచ్చు. అలాంటప్పుడు కొనడంలో ప్రాబ్లం ఏముంది మనకి? అందుకని ఇనీషియల్గా స్టార్ట్ చేయడానికి మొదట ఒక షేరో రెండు షేర్లో కొనండి. ఒకవేళ అది పెరుగుతూ వస్తుందనుకోండి ఇంకా కొంటూ ఉండండి, అది నా ఉద్దేశం. ఒకవేళ మీరు కనుక ఈ బ్లూ చిప్ కంపెనీస్ ఏమేమి ఉంటాయి వాటి గురించి తెలుసుకోవాలంటే కనుక మా కామెంట్స్లో పెట్టండి, మేము మీకు రెస్పాన్సెస్ ఇస్తాం. అలాగే మీకు కనుక ఆల్రెడీ బ్లూ చిప్ కంపెనీస్ ఏమేమి ఉన్నాయి, ఏవేవి బాగా ఎదుగుతున్నాయి అన్నది మీకు తెలిస్తే కూడా అది కూడా కామెంట్స్లో రాయండి. ఖచ్చితంగా మేము కూడా దాన్ని అందరికీ షేర్ చేయడానికి ట్రై చేస్తాం. అలాగే ఇంకొక ముఖ్యమైన ఫినాన్షియల్ అనాలిసిస్ బేస్ చేసుకుని కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. అదేంటంటే డివిడెండ్ ఈల్డ్ బేస్డ్ ఇన్వెస్ట్మెంట్. అసలు డివిడెండ్ ఈల్డ్ అంటే ఏంటి?
ఉదాహరణకి ఒక పది రూపాయల షేర్ నేను కొంటే నేను కొన్న రేటు వంద రూపాయలు. ఆ కంపెనీ డివిడెండ్ ఏదైతే పే చేస్తుందో ఆ డివిడెండ్ రెండు రూపాయలు అనుకోండి. అంటే దాని ఉద్దేశం ఏంటంటే నేను వంద రూపాయలు నేను ఇవాళ షేర్లో డబ్బులు పెడితే నాకు రెండు రూపాయలు డివిడెండ్ కింద వచ్చింది, అంటే రెండు శాతం వచ్చింది నాకు. కంపెనీ డివిడెండ్ ఇరవై శాతం అనౌన్స్ చేసామని చెప్తారు, ఎందుకంటే కంపెనీలు డివిడెండ్ ఫేస్ వాల్యూ బేస్ చేసుకుని క్యాలిక్యులేట్ చేస్తాయి. కానీ నేను నా ఇన్వెస్ట్మెంట్ ఎంత నేను చూసుకోవాలి కదా. నేను వంద రూపాయలు పెడితే నాకు రెండు రూపాయలు వచ్చింది, దాన్నే మనం డివిడెండ్ ఈల్డ్ అంటాం. ఆ ఈల్డ్ ఎక్కువ ఏ కంపెనీస్కి ఉందో చూసుకుని దాంట్లో ఇన్వెస్ట్ చేయమని చెప్తాను. దానివల్ల ఏమవుతుందంటే నా ఫ్యూచర్ రిస్క్ ఏదైతే ఉందో తగ్గిపోతూ వస్తుంది. ఎందుకంటే నేను వాళ్ళు ఉదాహరణకి వంద రూపాయలు పెట్టాను అనుకోండి, ఈ సంవత్సరం రెండు రూపాయలు వచ్చింది, వచ్చే సంవత్సరం మూడు రూపాయలు ఇచ్చాను అనుకోండి, నేను పెట్టిన వందలో ఐదు రూపాయలు నాకు వెనక్కి వచ్చేసింది కదా. కానీ కంపెనీ షేరు వంద రూపాయలే ఉంటుందా? వచ్చే సంవత్సరానికి నూట ఐదు నూట పది అయిపోతుంది. అలాగే ఎదుగుదల ఉన్న కంపెనీలు, ఎదుగుదలలో మనకు కొంచెం లాభాలు షేర్ చేసే కంపెనీని మనం చూసుకోవాలి. అలాంటి కంపెనీల్లో మళ్ళీ మీరు ఇన్వెస్ట్ చేయాలి. ఇది మూడో విభాగం. ఇందులో ఎంత పర్సంటేజ్ పెట్టాలి, మళ్ళీ సేమ్ ఇరవై శాతం పదిహేను శాతం మీ ఇష్టం అది. అలాగే మీకు కనుక ఇలాంటి డివిడెండ్ ఈల్డ్ ఎక్కువ ఉండే కంపెనీస్ ఏమైనా తెలుసుంటే కనుక ఖచ్చితంగా మీ కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే ఈ మొదటి లక్ష రూపాయల్లో ఓ కొంచెం కొంత మొత్తాన్ని గ్రోత్ ఫ్యూచర్లో ఎక్కువ ఉంటుంది అనుకునే కంపెనీల్లో ఖచ్చితంగా పెట్టాలంటాను నేను. ఎస్పెషలీ ఒకవేళ మీ వయసు కనుక ఇరవై నుంచి ముప్పై లోపుగా అయితే కనుక ఈ చిన్న మొత్తంలో షేర్లు ఏవైతే ఉన్నాయో, అంటే ఉదాహరణకు రెండు రూపాయల షేరు ఇవాళ వంద రూపాయలకు నూట యాభైకి వెళ్తుంది అనుకోండి, అది చిన్న షేరే నిజానికి. ఆ షేర్ని కొంటే ఒక ఐదేళ్లలోనో పదేళ్లలోనో అది ఐదింతలో పదింతలో అయిందనుకోండి, బయట మీరు ఏ ఇన్వెస్ట్మెంట్లో పెట్టినా కానీ అంత డబ్బు రాదు మీకు. అందుకని చెప్పి ఈ గ్రోత్ ఎక్కువ ఉండే కంపెనీస్లో డబ్బులు పెట్టమని చెప్తాను. నిజానికి మీరు మన ఎగ్జాంపుల్స్ చూసారనుకోండి, దగ్గరగా తొంభై ఐదు టైంలో మీరు చూస్తే కనుక ఒక ఐదు షేర్లు ఎక్స్ట్రాడినరీగా పెర్ఫార్మెన్స్ ఉండేవి. నిజానికి షేర్లు వచ్చేప్పటికి స్మాల్ కంపెనీస్ కింద కన్సిడర్ చేసేవాళ్ళు. అవేంటంటే Berger Paints, Shree Cements, Eicher Motors, లేకపోతే పీడీ లైట్, అలాగే ఇన్ఫోసిస్. ఈ కంపెనీలను చూస్తే కనుక ఇవన్నీ కూడా స్మాల్ క్యాప్ కంపెనీస్ కింద ఎదురుకు పరిగణించేవాళ్ళు ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో. ఇవాళ చూస్తే ఈ కంపెనీ షేర్లు ఒక్కొక్కటి వేలల్లో ఉంది. అంటే ఈ షేర్లు ఎప్పుడు పెరిగాయని అడిగితే కనుక వాళ్ళు గ్రోత్లో ఉన్నారని ఎంతోమంది షేర్ హోల్డర్ నమ్మారు ఆ కంపెనీలని. అవి ఖచ్చితంగా ఎదుగుతాయని నమ్మారు కాబట్టి ఆ కంపెనీలు ఇవాళ ఈ పొజిషన్లో ఉన్నాయి. సో నేను చెప్పబోయేది ఏంటంటే ఇలాగ గ్రోత్ బాగుంటుంది అని మీకు అనుకున్నప్పుడు ఆ కంపెనీలో ఖచ్చితంగా డబ్బులు పెట్టమని చెప్తాను నేను.
పెట్టి దాని తర్వాత మీరు దాన్ని అమ్ముకోవాలనుకున్నా లేకపోతే అది దాని నుంచి వచ్చే డివిడెండ్ని మరి మళ్ళీ మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కానీ అది మీ ఉద్దేశం. ఓకే, సో నా ఉద్దేశం ఏంటంటే ఈ గ్రోత్ ఎక్కువ ఉండే కంపెనీలు ఏమున్నాయి అన్నది బాగా అధ్యయనం చేసి అందులో డబ్బులు ఇన్వెస్ట్ చేయండి. ఒకవేళ మీకు కనుక అలా గ్రోత్ బాగుండే కంపెనీల గురించి ఏమన్నా మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా మా షేర్ ఈ కమెంట్ సెక్షన్లో రాయండి, మేము దాన్ని అందరికీ తెలిసేలా చేస్తాం కూడా. అలాగే ఇంకొక విధంగా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేయాలంటే దాన్నే వాల్యూ ఇన్వెస్టింగ్ అంటారు. అంటే ఏంటంటే ఉదాహరణకి ఓ కంపెనీలో ఆస్తులన్నీ కూడితే కనుక ఒక కోటి రూపాయలు ఉందనుకోండి, అప్పులన్నీ తీసేస్తే ఒక ఎనభై లక్షలు అప్పులు ఉన్నాయి, తీసేస్తే ఇరవై లక్షల ప్రాఫిట్ ఉంది, ఇరవై లక్షలు నెట్ నెట్ అసెట్స్ వాల్యూ ఉంది. ఆ ఇరవై లక్షలు నిజానికి కంపెనీ యొక్క ఎక్విటీ షేర్ హోల్డర్స్కి కదా, లక్ష ఎక్విటీ షేర్లు ఉన్నాయనుకుందాం. సో ఇరవై లక్షలు డివైడ్ బై లక్ష రూపాయలు వేస్తే ఎంత అయింది? ఇరవై రూపాయలు ఉంది ఒక్కొక్క షేర్కి. ఉదాహరణకి అదే షేర్ మార్కెట్లో ఇరవై రూపాయల కంటే తక్కువకి ట్రేడ్ అవుతుంది అనుకోండి, ఖచ్చితంగా కొనమని చెప్తాను నేను. ఎందుకంటే దాన్ని ఒకవేళ ఆ కంపెనీని మూసేసినా కానీ ఒక్కొక్క షేర్ హోల్డర్కి ఇరవై రూపాయలు వస్తాయి. బయట మార్కెట్లో పద్దెనిమిదే ఉందంటే ఖచ్చితంగా మీరు ఇన్వెస్ట్ చేసినందుకు ఇంకో రెండు రూపాయలు అదన అదనంగానే వస్తుంది కదా. అందుకని ఖచ్చితంగా అందులో ఇన్వెస్ట్ చేయమని చెప్తాను నేనైతే. సో నేను చెప్పబోయేది ఏంటంటే ఈ వాల్యూ ఇన్వెస్టింగ్ అనే కాన్సెప్ట్ చాలా చాలా మంచిది. ఒకవేళ అసెట్స్ కనుక చాలా స్ట్రాంగ్గా ఉండి కంపెనీలో లైబిలిటీస్ తక్కువగా ఉంటే ఖచ్చితంగా అలాంటి షేర్లు కొనమని చెప్తాను నేను. సో ఒకవేళ మీకు కనుక ఇలాంటి షేర్లు ఏమైనా తెలిస్తే కనుక అవి కూడా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా దాన్ని చూసి వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి ప్రోత్సాహపడుతుంది వాళ్ళకి. అలాగే లాస్ట్గా నేను ఒక ఇంకొక ఉదాహరణ చెప్తాను మీకు. దీన్నే ఆల్టర్నేటివ్ స్టాక్స్ పర్చేజ్ అంటాం. ఆ ఆల్టర్నేటివ్ స్టాక్ అంటే ఏంటి అంటే ఏంటంటే దాన్నే మనం ఒకవేళ ఉదాహరణ చెప్పాలంటే వైట్ కార్డ్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ స్టాక్ మార్కెట్ మొత్తం క్రాష్ అయిపోయినా ఖచ్చితంగా నాకు ప్రాఫిట్లు ఇచ్చే కంపెనీ ఒకటి ఉండాలి అనుకున్నప్పుడు ఆ ఆల్టర్నేటివ్ స్టాక్ అన్నదాన్ని మీరు పెట్టుకోవాలని నేను అంటాను. ఉదాహరణ చెప్తాను, మనకి మొన్న కోవిడ్ వచ్చినప్పుడు చాలా కంపెనీల యొక్క స్టాక్స్ అయితే పడిపోయాయి. ఇలాంటి టైంలో భారీగా ఒక కంపెనీ వాల్యుయేషన్ అయితే పెరిగింది. అదేంటంటే ఎలాంటి కంపెనీలు అంటే ఈ meeting rooms, online meeting rooms ఏర్పాటు చేసే కంపెనీలు అన్నిటి యొక్క వాల్యుయేషన్స్ చాలా బాగా పెరిగాయి. ఎందుకంటే ఎవరు బయటికి రాకూడదు ఇంట్లోంచి, కానీ మీటింగ్లన్నీ జరగాలి కంపెనీల్లో. ఇలాంటి సిచ్యుయేషన్లో ఈ మీటింగ్లు జరిగే కంపెనీ ఈ మీటింగ్లు ఏర్పరిచే కంపెనీలు ఏవైతే ఉంటాయో వాటి యొక్క రేట్లు, షేర్ వాల్యూలు చాలా బాగా పెరిగాయి. అలాంటప్పుడు వాటికి రికగ్నిషన్ ఉంటుంది. అలాంటి చాలా స్పెసిఫిక్ అయిన స్టాక్స్ ఏమున్నాయన్నది మనం వెతికి పట్టుకుని అందులో ఇన్వెస్ట్ చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్. అలా ఇన్వెస్ట్ చేస్తే ఏమవుతుందంటే ఒకవేళ స్టాక్ మార్కెట్ మొత్తం క్రాష్ అయిపోయి ఇదివరకు పెట్టిన ఇన్వెస్ట్మెంట్లన్నీ పోయినా ఇందులోంచి వచ్చే లాభం ఏదైతే ఉంటుందో ఆ లాభం మిగతా వాటి నుంచి నష్టాన్ని సెట్ ఆఫ్ చేస్తుంది.
అది నా ఉద్దేశం. అందుకని చెప్పి ఈ ఆల్టర్నేటివ్ స్టాక్స్లో కూడా ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయాలని చెప్తాను నేను. సో ఇవండి రకరకాల స్టాక్స్ ఆప్షన్స్. మనం మొదటి లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేయడానికి ఇన్ని రకాలుగా ఆలోచించి మనం ఇన్వెస్ట్ అయితే చేయొచ్చు. నిజాన్ని నేను చెప్పినట్టు ఇరవై శాతం ఇరవై శాతం పదిహేను శాతం ఇలాగ పర్ఫెక్ట్గా అవే పద్ధతుల్లో మీరు ఇన్వెస్ట్ చేయాలని లేదు. ఒకవేళ మీకు కనుక ఒక కంపెనీలో ఈ స్టాక్ ఖచ్చితంగా వాల్యూ పెరుగుతుంది అనిపిస్తుంది అనుకోండి, అందులో ఇంకో పది శాతం ఎక్కువ పెట్టండి, తప్పలేదు. అలాగే ఇంకో కంపెనీలో ఇలా అనాలిసిస్ చేయడంలో ఒక కంపెనీలో గ్రోత్ ఎక్కువ ఉంటుందా అని మీకు భయం ఉందనుకోండి, అందులో పది శాతం తగ్గించండి, తప్పులేదు. ఖచ్చితంగా నేను చెప్పిన పర్సంటేజ్లోనే మీరు ఇన్వెస్ట్ చేయాలని చెప్పిన ఎక్కడ అనుకోవద్దు. మీకు నచ్చినట్టు మీ కంఫర్ట్ బట్టి మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాలా, నాకు రిస్క్ ఉండకూడదు అనుకుంటే కంప్లీట్గా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టండి. అలా కాదు మీ వయసు కనుక తక్కువే ఉంది, ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలోనే ఉన్నారు, మీరు ఖచ్చితంగా రేపు రేపు ఇంకో ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు, అలాంటప్పుడు రిస్క్ తీసుకోండి, రిస్క్ తీసుకోండి, ఖచ్చితంగా రిటర్న్స్ బాగుంటాయి. ఆ రిస్క్ తీసుకుని ఎక్విటీ షేర్స్లో ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు రిటర్న్స్ వస్తాయని నేను లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్తో చెప్తున్నాను. ఇప్పటిదాకా ఏనాడు ఎవరికి కూడా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్తో ప్లాన్ చేసుకుని ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి నష్టాలు అయితే రాలేదు. సో ఇదండి ఇవాళ మేము చేసిన discussion with respect to first lakh రూపాయలు నేను ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చితే కనుక ఖచ్చితంగా మా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ పంపించండి. అలాగే మా ఈ groww telugu యూట్యూబ్ ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎన్నెన్నో అద్భుతమైన కంటెంట్స్ తోటి మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు నమస్కారం. Thank you.
Investment in securities market are subject to market risks. Read all the related documents carefully before investing. Please read the risk disclosure documents carefully before investing in equity shares, derivatives, mutual fund, and or other instruments traded on the stock exchanges.